భారీ వర్షాలకు భాగ్యనగరం అతలాకుతలమైంది. కొండపోతుగా కురిసిన వర్షంతో తడిసి ముద్దయింది. సికింద్రాబాద్లోని జవహర్ నగర్, పాపయ్య నగర్, సంతోష్ నగర్లో ఇళ్లలోకి వరద నీరు చేరింది. మలక్పేట ప్రధాన రహదారి రైల్వే బ్రిడ్జి కింద భారీగా వరద నీరు చేరడంతో వాహనాల రాకపోకలకు అంతరాయం ఏర్పడింది. వెంకటేశ్వర నగర్, ఇందర్ సింగ్ నగర్, వాణీనగర్లో ఇళ్లలోకి వర్షపు నీరు చేరి ప్రజలు ఇబ్బందులు పడ్డారు. ప్రశాంత్ నగర్ వద్ద నాలా పొంగి రోడ్లపైకి నీరు ప్రవహిస్తోంది. న్యూ బోయినపల్లి హర్షవర్ధన్ కాలనీలో వాననీటి ఉధృతికి రాకపోకలకు ఇబ్బందులు ఏర్పడ్డాయి. భారీ వర్షానికి సనత్ నగర్ నుంచి ఓ వ్యక్తి మృతదేహం కొట్టుకొచ్చింది. పంజాగుట్ట కాలనీలోని సుఖ్నివాస్ అపార్ట్మెంట్ వద్ద పిడుగుపడింది. ఓ షెడ్డుపై పిడుగుపడి కారు ధ్వంసమైంది. అక్కడే తెగిపడిన విద్యుత్ తీగలు తెగిపడ్డాయి. Jubilee Hills, Banjara Hills, Film Nagar, Yousufguda, Ameerpet, Quthbullapur, KPHB, Kukatpally, Nizampet, Bachupally, Moosapet, Allwyn colony, Malkajgiri, Malakpet, Dilsukh Nagar, Kothapet, Saroor Nagar, LB Nagar, Nagole, Alkapuri, Vanasthalipuram, Hayathnagar సహా అనేక ప్రాంతాల్లో తెల్లవారుజాము నుంచే వర్షం దంచుకొట్టింది. రోడ్లపైకి భారీగా నీరు చేరడంతో వాహనాల రాకపోకలకు అంతరాయం ఏర్పడింది. వానల జోరుతో జీహెచ్ఎంసీ పరిధిలోని స్కూళ్లకు సెలవు ప్రకటించారు.
भैया इंटरव्यू भी ले रहे क्या? हाँ सर, ले रहे तो हमारा एक दोस्त देता बोल रहा तेलुगु में।
हाँ, Okay okay.
భారీ వర్షాలకు భాగ్యనగరం అతలాకుతలమైంది. కొండపోతుగా కురిసిన వర్షంతో తడిసి ముద్దయింది. సికింద్రాబాద్లోని జవహర్ నగర్, పాపయ్య నగర్, సంతోష్ నగర్లలో ఇళ్లలోకి వరద నీరు చేరింది. మలక్పేట ప్రధాన రహదారి రైల్వే బ్రిడ్జ్ కింద భారీగా వరద నీరు చేరడంతో వాహనాల రాకపోకలకు అంతరాయం ఏర్పడింది. వెంకటేశ్వర నగర్, ఇందర్ సింగ్ నగర్, వాణీనగర్లో ఇళ్లలోకి వర్షపు నీరు చేరి ప్రజలు ఇబ్బందులు పడ్డారు. ప్రశాంత్ నగర్ వద్ద నాలా పొంగి రోడ్లపై నీరు ప్రవహిస్తోంది. న్యూ బోయినపల్లి హర్షవర్ధన్ కాలనీలో వాననీటి ఉధృతికి రాకపోకలకు ఇబ్బందులు ఏర్పడ్డాయి. భారీ వర్షానికి సనత్ నగర్ నుంచి ఓ వ్యక్తి మృతదేహం కొట్టుకొచ్చింది. పంజాగుట్ట కాలనీలోని సుఖ్నివాస్ అపార్ట్మెంట్ వద్ద పిడుగుపడింది. ఓ షెడ్డుపై పిడుగుపడి కారు ధ్వంసమైంది. అక్కడ తెగిపడిన విద్యుత్ తీగలు తెగిపడ్డాయి. Jubilee Hills, Banjara Hills, Film Nagar, Yousufguda, Ameerpet, Quthbullapur, KPHB, Kukatpally, Nizampet, Bachupally, Moosapet, Allwyn colony, Malkajgiri, Malakpet, Dilsukh Nagar, Kothapet, Saroor Nagar, LB Nagar, Nagole, Alkapuri, Vanasthalipuram, Hayathnagar సహా అనేక ప్రాంతాల్లో తెల్లవారుజాము నుంచే వర్షం దంచుకొట్టింది. రోడ్లపైకి భారీగా నీరు చేరడంతో వాహనాల రాకపోకలకు అంతరాయం ఏర్పడింది. వానల జోరుతో జీహెచ్ఎంసీ పరిధిలోని స్కూళ్లకు సెలవు ప్రకటించారు.
ఇబ్బంది పడుతున్నారు. ఈ విషయాన్ని దృష్టిలో ఉంచుకుని జీహెచ్ఎంసీ కమిషనర్ తో పాటు ఇటు జల మండలి ఏఎండి, అదేవిధంగా మిగతా అధికారులంతా కూడా అప్రమత్తమయ్యారు. జోనల్ స్థాయిలోనూ అదేవిధంగా ఇంజనీరింగ్ సంబంధించిన వాళ్ళంతా కూడా అప్రమత్తం చేసినటువంటి జీహెచ్ఎంసీ కమిషనర్ ప్రభావిత ప్రాంతాలు, అదేవిధంగా ప్రమాదం జరిగిన సంఘటనలు పంజగుట్ట కావచ్చు, అదేవిధంగా ఎర్రమంజిలి, అదేవిధంగా కొన్ని చోట్ల ఈ ఎల్బీ స్టేడియం పరిసర ప్రాంతాల్లో గోడలు కూలి వాహనాలు దెబ్బతినడం, అదేవిధంగా పిడుగుపాటు పడి ఒక కారు ధ్వంసం అవడం, ఇలా 2-3 చోట్ల సమస్యాత్మక ప్రాంతాలు కావచ్చు, 2-3 చోట్ల ప్రమాదం జరిగినటువంటి ప్రాంతాల్లో సిబ్బంది ఈ జోనల్ స్థాయి అధికారులు వెళ్లి పరిస్థితిని సమీక్షించాలని చెప్పి కూడా కమిషనర్ ఆదేశాలు జారీ చేయడం జరిగింది. ఈ మేరకు సిబ్బంది అంతా కూడా ప్రభావిత ప్రాంతాల్లో ప్రమాదం జరిగినటువంటి ప్రాంతాలకు వెళ్లి పరిస్థితిని సమీక్షిస్తూ అక్కడ ఎలాంటి ఇబ్బంది లేకుండా చూసుకున్నారు. మరికొన్ని ప్రాంతాల్లో అయితే వర్షం తగ్గుముఖం పట్టడంతో ఇప్పుడిప్పుడే జనాలంతా కూడా వారి వారి రోజువారీ కార్యకలాపాలకు వెళ్లేందుకంతా కూడా సిద్ధమవుతున్నారు. మరోవైపు నాలాల్లో భారీగా వరద నీరు పోటెత్తడంతో హుసేన్ సాగర్ సంబంధించి కూడా వరద ప్రవాహం ఎక్కువగా ఉంది. గరిష్ట స్థాయి నీటి మట్టానికి అడుగు దూరంలో ఉండడంతో 4 గేట్లు వదిలేసి 4 గేట్లు తెరిచి నీటికి దిగువ వాళ్తున్నారు. ఆయా ప్రాంతానికి సంబంధించి దిగువ ప్రాంత ప్రజలంతా కూడా అధికారులు అప్రమత్తం చేశారు. దీంతో ఈ చుట్టుపక్కల ప్రాంతాలలో కూడా వరద ప్రవాహం ఎక్కువగా ఉండడం, నాలా పరివాహక ప్రాంతాల్లో వరద నీరు ఎక్కువగా ఉండడంతో ఆయా ప్రాంతాలను కూడా అధికారులు అప్రమత్తం చేశారు. మరో జిహెచ్ఎంసీ సిబ్బంది కావచ్చు, జోనల్ స్థాయి అధికారులందరినీ కూడా జిహెచ్ఎంసీ కమిషనర్ ఎప్పటికప్పుడు పరిస్థితిని సమీక్షిస్తూ ప్రమాదకరమైనటువంటి ప్రాంతాలు, అదేవిధంగా ప్రమాదాలు జరిగినటువంటి ప్రాంతాల్లో ఎప్పటికప్పుడు ఫోటోలు తమకు ఫోటోలు కావచ్చు, వీడియోల రూపంలో పరిస్థితిని తమకు తెలియజేయాలని కూడా జిహెచ్ఎంసీ కమిషనర్ కొద్దిసేపటి క్రితమే ఆదేశాలు జారీ చేసింది. కమిషనర్ ఆమ్రపాలి కూడా క్షేత్రస్థాయిలో కాసేపట్లో వెళ్లేందుకు సిద్ధమవుతున్నారు.
రైట్, ధన్యవాదాలు సతీష్.
హైదరాబాద్లో భారీ వర్షాలకు రోడ్లపై నీళ్లు చేరి రాకపోకలకు ప్రజలు పడుతున్న ఇబ్బందులపై మరిన్ని వివరాలు మా ప్రతినిధి శ్రీపతి శ్రీనివాస్ అక్కడి నుంచి ప్రత్యక్ష ప్రసారం అందిస్తారు.
తెల్లవారుజామున ఎడతెరిపి లేకుండా కురిసినటువంటి వర్షాలతో గ్రేటర్ పరిధిలో ఉన్నటువంటి జనజీవనం అంతా కూడా అస్తవ్యస్తమైపోయింది. చాలా ప్రాంతాల్లో, చాలా కాలనీల్లో కూడా ఇళ్లలోకి నీళ్లు వచ్చాయి. చాలా ప్రాంతాల్లో రోడ్ల మీదకి కూడా నీళ్లు రావడంతో వాహనదారులు చాలా ఇబ్బంది పడ్డారు. ఇప్పుడే కాస్త తెరిపి ఇచ్చింది, వర్షం ఆగిపోయింది. అయితే ఈ సమయంలో చాలామంది కూడా కార్యాలయాలకు బయలుదేరి వెళ్తూ ఉంటారు. ముఖ్యంగా ప్రభుత్వ, ప్రైవేటు కార్యాలయాల్లో పనిచేసేటువంటి ఉద్యోగులంతా కూడా తమ తమ కార్యాలయాలకు బయలుదేరుతున్నటువంటి సమయాన ట్రాఫిక్ అయితే చాలా ఇబ్బంది పెడుతుందని మనం కూడా చెప్పుకోవచ్చు. ప్రస్తుతం మనము మలక్పేట రైల్వే అండర్ బ్రిడ్జ్ దగ్గర ఉన్నాము, అండర్ పాస్ దగ్గర ఉన్నాము. ఇక్కడ నుంచి దాదాపు గంటకు సుమారు 1500 పైచిలకు వాహనాలు వెళ్తుంటాయి, వస్తుంటాయి. అయితే ఈ సమయంలో ఇక్కడ నుంచి ఈ రూట్ నుంచి అయితే దిల్సుఖ్ నగర్, హిమాయత్ నగర్, అదేవిధంగా ఎల్బీ నగర్ ప్రాంతాలకు చెందినటువంటి ప్రయాణికులంతా కూడా ఈ దారి మీదుగానే వెళ్తుంటారు. వీళ్ళంతా కూడా ఈ రూట్లో వెళ్ళడం వల్ల భారీగా ట్రాఫిక్ జామ్ అవుతున్నటువంటి విజువల్స్ అయితే మనము చూస్తూనే ఉన్నాము. ముఖ్యంగా బస్సులు కావచ్చు, కార్లు కావచ్చు, ద్విచక్ర వాహనాల్లో కూడా వెళ్ళేటువంటి వాహనదారులంతా కూడా కాస్త ఇబ్బంది పడుతున్నటువంటి దృశ్యాలు మనం చూస్తున్నాం. సాధారణంగా అయితే ఈ సాధారణ సమయంలోనే ఈ రైల్వే అండర్ పాస్ దగ్గర ట్రాఫిక్ ఎక్కువగా ఉంటుంది. అయితే వర్షం కురిసి ఇట్లా కాసేపు ఇక్కడ నీళ్లు కూడా నిలిచిపోవడంతో ఈ ట్రాఫిక్ జామ్కు ఇబ్బందులు, జామ్ వల్ల ఇబ్బందులు ఎదురవుతున్నాయని కూడా స్థానికులు చెప్తున్నారు. వాహనదారులు కూడా చాలా ఇబ్బందులు పడుతున్నారు. ముఖ్యంగా ఈ కార్యాలయాలకు వెళ్ళేటువంటి ఉద్యోగులంతా కూడా ఆలస్యం అవుతుందని చెప్తున్నారు. ఇక్కడ 10 నుంచి 15 నిమిషాల్లో వెళ్ళేటువంటి ఈ సమయంలో దాదాపు అరగంట నుంచి 40 నిమిషాలు, 45 నిమిషాలు కూడా సమయం పడుతుందంటున్నారు. దీనివల్ల తాము కార్యాలయాలకు సకాలంలో చేరుకోలేకపోతున్నామని కూడా అంటున్నారు. కొంతమంది మహిళలు కూడా ఈ ఆర్టీసీ బస్సుల్లో ఎక్కిన వాళ్ళు కావచ్చు, లేదంటే పురుషులు కావచ్చు, వాళ్ళంతా కూడా తమ తమ కార్యాలయాలకు సరైన సమయంలో చేరుకోలేకపోతున్నామని చెప్తున్నారు. ఇక ఈ రూట్ నుంచి వచ్చే వాళ్ళు ఎక్కువ శాతం ఈ ఎల్బీ నగర్, దిల్సుఖ్ నగర్, మలక్పేట్ ఈ పరిసర ప్రాంతాల వాళ్ళంతా కూడా ఈ దారి మీదుగానే ఎక్కువ శాతం వెళ్తుంటారు, వస్తుంటారు. ఈ సమయంలో ట్రాఫిక్ కూడా కాస్త ఎక్కువగానే ఉంటుంది. వర్షం ఎడతెరిపి లేకుండా పడడం ఒకటైతే, కాస్త వర్షం తగ్గిన తర్వాత అందరూ కూడా కార్యాలయాలకు వెళ్దాం అనుకున్నారు. కానీ ఈ వర్షం తగ్గిన వెంటనే ఒకేసారి భారీ ఎత్తున ప్రయాణికులు కావచ్చు, వాహనదారులంతా కూడా ఒకేసారి రోడ్డు మీదకి వచ్చారు. దాంతో ట్రాఫిక్ కాస్త ఎక్కువగానే కనబడుతుంది. ముఖ్యంగా విద్యార్థులు కూడా, కళాశాలలకు వెళ్ళేటువంటి విద్యార్థులు కూడా కొంత ఆలస్యంగా వెళ్తున్నట్లు కూడా కనబడుతుంది. పాఠశాలలకు, రంగారెడ్డి జిల్లాకు సంబంధించినటువంటి పాఠశాలలకు కూడా విద్యాశాఖ సెలవు ప్రకటించింది. అయితే హైదరాబాద్లో సెలవు ప్రకటించకపోవడంతో చాలామంది విద్యార్థులు కూడా పాఠశాలలకు వెళ్తున్నటువంటి దృశ్యాలు అయితే కనబడుతున్నాయి. ఇక జిహెచ్ఎంసీ సిబ్బంది కూడా తక్షణమే స్పందించి ఎక్కడైతే నీరు నిలిచి ఉంటుందో ఆయా ప్రాంతాల్లో నీటిని మోటార్ల ద్వారా లేదంటే అక్కడ ఉన్నటువంటి డ్రైనేజీలోకి వదిలివేసే ప్రయత్నం చేస్తున్నారు. ముఖ్యంగా మ్యాన్ హోల్స్ల వద్ద ఎక్కడైతే నీరు ఎక్కువగా నిలిచి ఉంటుందో మ్యాన్ హోల్స్ను తెరిచి నాళాల్లోకి నీటిని పంపించే ప్రయత్నం చేస్తున్నారు. అదేవిధంగా ట్రాఫిక్ పోలీసులు కూడా వెంటనే ఇక్కడ ట్రాఫిక్ను క్రమబద్ధీకరించే ప్రయత్నం కూడా చేస్తున్నారు. ఈ రూట్తో పాటు ఈ హైదరాబాద్ గ్రేటర్ పరిధిలో చాలా ప్రాంతాల్లో కూడా ట్రాఫిక్ సమస్యలు తలెత్తుతున్నాయి. ముఖ్యంగా పంజాగుట్ట రోడ్డు కావచ్చు, బేగంపేట రోడ్డు కావచ్చు, ఈ ప్రాంతాలన్నీ కూడా ఈ సమయంలో ట్రాఫిక్తో కిక్కిరిసిపోయాయి. అదేవిధంగా కూకట్పల్లి కావచ్చు, ఈ ప్రాంతాల్లో కూడా చాలామంది IT ఉద్యోగులు, మియాపూర్ కావచ్చు, ఈ ప్రాంతాలకు వెళ్ళేటువంటి IT ఉద్యోగులు అయితే చాలా ట్రాఫిక్ సమస్యలను ఎదుర్కొంటున్నామని చెప్తున్నారు. ఒక్కసారిగా ఉద్యోగులంతా కూడా కార్యాలయాలకు బయలుదేరడంతో ఈ సమస్య తలెత్తుతుందని కూడా ట్రాఫిక్ పోలీసులు చెప్తున్నారు. ఏదేమైనప్పటికీ కూడా ట్రాఫిక్ పోలీసులు ట్రాఫిక్ను క్రమబద్ధీకరించే ప్రయత్నం అయితే చేస్తున్నారు. అయినప్పటికీ కూడా మనము చూస్తూనే ఉన్నాము, ఒక పక్క బస్సులు, మరొక పక్క కార్లు, ద్విచక్ర వాహనాలు ఒక్కసారిగా రోడ్లపైకి రావడంతో ట్రాఫిక్ పోలీసులు వాటిని నియంత్రించే ప్రయత్నం చేస్తున్నారు. ఒక క్రమ పద్ధతిలో వెళ్ళే విధంగా ట్రాఫిక్ పోలీసులంతా కూడా వాటిని ఎక్కడికక్కడ పర్యవేక్షిస్తున్నటువంటి దృశ్యాలు అయితే కనబడుతున్నాయి. మనం చూస్తున్నాము ట్రాఫిక్ పోలీసులు ట్రాఫిక్ను క్లియర్ చేస్తున్నటువంటి దృశ్యాలు అయితే చూస్తున్నాము. కొంతమంది మెయిన్ రోడ్ కాకుండా పక్కనున్నటువంటి రోడ్ల మీదుగా కూడా వచ్చి ప్రధాన రహదారి మీదకి వస్తున్నటువంటి దృశ్యాలు అయితే కనబడుతుంటాయి. సాధారణంగా ఈ రైల్వే అండర్ పాస్ దగ్గర వర్షం వస్తే భారీగా నీరు నిలిచి ఉంటుంది. కానీ జిహెచ్ఎంసీ అధికారులు, ట్రాఫిక్ పోలీసులు ఒక్కసారిగా రంగప్రవేశం చేసి ఆ నీటిని తొలగించారు. ప్రస్తుతం అయితే నీరు ఎక్కడ కూడా నిలిచినటువంటి పరిస్థితులు అయితే లేవు. కానీ ట్రాఫిక్ మాత్రం భారీ ఎత్తున కనబడుతుంది. ఈ రోడ్లో మాత్రం దాదాపు గంటకు 2000 వాహనాలు వెళ్తున్నట్లుగా ట్రాఫిక్ పోలీసులు కూడా చెప్తున్నారు. అయితే వీలైనంత త్వరగా ట్రాఫిక్ను పంపించి వేసే ప్రయత్నం చేస్తున్నాము. వాహనదారులకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా చూస్తున్నామని కూడా ట్రాఫిక్ పోలీసులు అయితే చెప్తున్నారు. ఇవి ఇక్కడ తాజా పరిస్థితులు. Over to you.